నంద్యాల జిల్లా రోడ్డు భద్రతా వారోత్సవాలు బనగానపల్లె మండలం నందు జాతీయ రహదారి భద్రతా వారోత్సవాలు భాగంగా వాసవి పాలిటెక్నిక్ కాలేజ్ నందు ఒకటి ఇరవై మంది స్కూల్ బస్ డ్రైవర్ పాల్గొనడం జరిగింది. వీరు తీసుకోవాల్సిన రహదారి భద్రత నియమాలు మరియు జాగ్రత్తల గురించి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నంద్యాల ఎంవీఐ జి తిమ్మరుసు నాయుడు, అంవి Pradeep Reddy, Banaganapalle urban C I Praveen Kumar, doctor Raghavendra Reddy, R B D E E Govindudu మరియు పెండేకంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ వారు పాల్గొనడం జరిగింది.
కానీ యాక్సిడెంట్స్ అనేటివి పెరుగుతున్నాయి కానీ తగ్గట్లేదు. సో దాన్ని పదిహేను రోజులు పెంచారు రెండు వేల ఇరవై మూడు దాకా. సో రెండు వేల ఇరవై మూడు దాకా పదిహేను రోజులు చేసినా కూడా తగ్గుముఖం పట్టట్లేదు, కానీ పెరుగుతున్నాయి. రోడ్స్ కూడా డెవలప్ అవుతున్నాయి, యాక్సిడెంట్స్ పెరుగుతున్నాయి, హై స్పీడ్ వెహికల్స్ వస్తున్నాయి రోడ్డు మీద. సో దాన్ని వన్ మంత్ చేశారు. ఇప్పుడు కంప్లీట్గా జనవరి ఒకటో తేదీ నుండి జనవరి ముప్పై ఒకటి వరకు ప్రతి ప్రాంతంలో, ఇండియా మొత్తం, ఇది ఇది ఒక ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లాకో కాదు, కంప్లీట్ అంత భారతదేశం మొత్తం ప్రతి స్కూల్లో మెడికల్ కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్ అయితేనేమి, లేకపోతే drivers association, auto drivers association, plus lorry drivers association, వీళ్ళందరికీ కూడా మెడికల్ క్యాంప్స్ అంటే ఐ చెకప్, బీపీ, షుగర్ ఇలాంటివన్నీ రెగ్యులర్గా చెక్ చేస్తున్నాం. డ్రైవర్కి ఇవన్నీ కూడా కంట్రోల్లో ఉంటేనే మనం స్టీరింగ్ని ఏకాగ్రతతో నడపగలమన్న భావనతోటి అది కూడా ఒక ప్రోగ్రాంలో చేర్చడం జరిగింది. ఇప్పుడు దాన్ని కూడా జనవరి ముప్పై ఒకటో తేదీ లారీ డ్రైవర్ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నంద్యాలలో పెడుతున్నాం, శాంతిరామ్ మెడికల్ కాలేజ్ వాళ్ళ సహకారంతో. సో ఈ యాక్సిడెంట్స్ ఎందుకు జరుగుతున్నాయి ఒక్కసారి మీరు మీకు మీరు క్వశ్చన్ చేసుకోండి. మనం ఈ మధ్యనే గమనించాం, ఒకటి అవుకు దగ్గర జరిగింది, గుర్తుందా? కోయిలకుంట్ల బస్ ఉన్నారా కోయిలకుంట్లలో? సో సెకండ్ వన్ ఆళ్ళగడ్డలో జరిగింది మన జిల్లాలోనే. ఆ బస్సులో ముఖ్యంగా ఆళ్ళగడ్డలో జరగడానికి అక్కడ ఆ బస్సులో డ్రైవర్తో కూడా ఉండాల్సిన అటెండర్ లేకపోవడం. ఎప్పుడైతే చిన్నమ్మాయి దిగి రోడ్డు క్రాస్ చేస్తుందో బస్సు ముందు, అది బంపర్ హైట్లో ఉన్న అమ్మాయి డ్రైవర్కి కనపడకపోవడం. దీనికి మనం సొల్యూషన్ ఏం చెప్తాం? అది జరిగింది, ఆ అమ్మాయి చనిపోయింది, ఆ అమ్మాయిని మనం తెచ్చివ్వలేము, ఆ తల్లిదండ్రుల వేదనను కూడా మనం ఎవరూ ఇవ్వలేము. లైఫ్ లాంగ్ వాళ్ళు అంటూనే ఉంటారు, పలానా స్కూల్ బస్సు పలానా స్కూల్ డ్రైవరే చేశాడు ఇది అని. ఆ నింద అందరూ మొయ్యాలి, అటు మేనేజ్మెంట్ మొయ్యాలి, మీరు మొయ్యాలి. కానీ దానికి ఏంటి సొల్యూషన్ ఏంటి? ఎక్కడైనా పిల్లలు దిగినప్పుడు బస్సుకు సరౌండింగ్ టెన్ ఫీట్ డిస్టెన్స్లో వాళ్ళు క్రాస్ చేయాలి. అంటే బస్సు ముందు టెన్ ఫీట్ మీకు క్లారిటీగా ఉంటుంది. ఇటు సైడ్ అయినా టెన్ ఫీట్, ఈ సైడ్ అయినా టెన్ ఫీట్, బ్యాక్ అయినా టెన్ ఫీట్ పిల్లలు వెళ్ళేటట్లు మీరు ఎడ్యుకేట్ చేస్తేనే పిల్లలకి బస్సులో ఉన్నప్పుడు ఒక్క నిమిషం బస్సు స్టార్ట్ అయ్యే ముందు మీరు డ్రైవింగ్ సీట్ నుంచి బ్యాక్ సైడ్ తిరిగి ఈ ప్రికాషన్స్ అన్నీ అంటే ఈ ఇలా ఇలా ఉండండి అని చెప్పగలిగితే మనం యాక్సిడెంట్స్ని తగ్గించవచ్చు. అందరు పిల్లలు ఒకేలా ఉండరు, కొంతమంది భయస్థులు ఉంటారు, దిగి మీ బస్సు వెళ్ళిన తర్వాత వాళ్ళు నిదానంగా వెళ్తారు. కొంతమంది బాగా యాక్టివ్ ఉంటారు, మీ దగ్గర మాట్లాడడానికి ప్రయత్నం చేస్తారు, మిమ్మల్ని డ్రైవింగ్లోంచి ఏకాగ్రతను దెబ్బతీసే పిల్లలు కూడా ఉంటారు. మీరు చూసేలోపు వెనక సీట్లో ఉంటారు వాళ్ళు, అంత హైపర్ యాక్టివ్ ఉంటారా లేదా? ప్రతి ఈ పిల్లలందరినీ కూడా మీరు కొంచెం గమనించాలి. ఎప్పుడైనా కూడా పిల్లలు రోడ్డు క్రాస్ చేస్తున్నారు బస్సు దిగి వెంటనే అంటే మీరు ఖచ్చితంగా పిల్లల్ని గమనించాలి. ఈ రేర్ వ్యూ మిర్రర్స్లో మీరు ఒక్కసారి చూసుకోండి, క్లియర్గా పిల్లలు దూరంగా ఉన్నారా లేదా, ఎంతమంది దిగారు. ఇప్పుడు జనరల్గా ప్రతి స్టాప్లో నాకు తెలిసి నలుగురు ఐదుగురు కంటే ఉండరు కదా, అంతేనా? సో ఆ నలుగురు ఐదుగురు కూడా దూరంగా ఉన్నారా లేకపోతే వెళ్ళిపోయారా, క్రాస్ చేశారా, ఒక్కసారి చూసుకొని. ఇదంతా జరగడానికి ఒక నిమిషమే, ఆ నిమిషం మీరు జాగ్రత్త తీసుకుంటే మనం ప్రమాదాలని తగ్గించవచ్చు మన వైపు నుంచి. ఇక రోడ్డు మీద ప్రమాదాలు జరిగేదైతే ఇది మీకు సంబంధం లేని విషయం. ఎందుకంటే మనం మనం స్కూల్ క్యారీ చేసేది మన పిల్లల్ని, మన దీన్ని. ఎందుకంటే స్కూల్ పిల్లలు స్ట్రైట్ అవే ఏం చెప్తారు పేరెంట్స్, ఆ స్కూల్ బాగాలేదు, స్కూల్లో భద్రత పాటించరు అన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తారు అంతే. దానివల్ల వాళ్ళ యాజమాన్యం పడ్డ కష్టము, మీరు అన్ని రోజులు చేసింది ఒక్కసారిగా మీ కెరీర్లో కూడా మీకు అది మచ్చగా మిగిలిపోతుంది. సో సెకండ్, మీరు ఏ వెహికల్ని ఓవర్టేక్ చేయాలన్నా ఫస్ట్ స్ట్రైట్ మనం కనుచూపు మేర ఎంత దూరం అయితే మనకు రోడ్డు క్లియర్గా ఉంది అనిపించినప్పుడే మీరు రోడ్డు క్రాస్ చేయాలి.
తర్వాత బ్లైండ్ కర్వ్స్, ఎట్టి పరిస్థితుల్లోనూ బ్లైండ్ కర్వ్ ఉన్నప్పుడు మీరు ఓవర్టేక్ చేసే ప్రయత్నమే చేయొద్దు. ఆ బ్లైండ్ కర్వ్లో ఓవర్టేక్ చేసినప్పుడు ఒక టూ వీలర్ రావచ్చు, ఒక నడుచుకుంటూ వచ్చే వ్యక్తి రావచ్చు, లేదా సైడ్ రోడ్లోంచి వచ్చే వాళ్ళు రావచ్చు. బట్ ఆ టైంలో మీరు ఏమీ చేయలేరు. అదే హెవీ వెహికల్ అనేది వేరే వెహికల్ అయితే హెడ్ ఆన్ కొలిజన్ అవుతుంది, డైరెక్ట్గా డ్రైవర్ ఎఫెక్ట్ అవుతాడు. సో కాబట్టి గమనించుకోవాల్సింది, ఓవర్టేక్ చేసేటప్పుడు మీ మైండ్ అక్కడ జడ్జి మీరే. డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాక ఇక్కడ నేను చెయ్యగలను అన్న కాన్ఫిడెన్స్, చెయ్యొచ్చు అన్న కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడే మీరు చేయండి. ఒక్కోసారి మనం చేస్తాం, త్రుటిలో తప్పించుకుంటాం. అప్పుడు అనిపిస్తుందా లేదా మీకు, నేను చెయ్యకూడదంటే ఈ పని చేశాను, నెక్స్ట్ టైం చెయ్యను. అది ఒక్కసారి మీరు ఇంటికి వెళ్ళాక పదిసార్లు ఆలోచించండి. ఏ ప్రమాదమైనా ఒక రెప్పపాటు కాలంలోనే జరిగిపోతున్నాయి. ఈ యాక్సిడెంట్స్లో మీకు ఏదన్నైనా, పిల్లలకి ఏదన్నైనా అన్ని కుటుంబాలు రోడ్డున పడతాయి. ఎందుకంటే మీ మీద ఆధారపడ్డ సిస్టర్స్ ఉండొచ్చు, అవివాహితులు, పే పేరెంట్స్ ఉండొచ్చు, తల్లిదండ్రులు అనారోగ్య సమస్యలతో, వీళ్ళందరికీ మీరే కుటుంబానికి ఆధార్ ఆధారు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో మనం డ్రైవింగ్ ఎక్కంగానే ప్రతిదీ గుర్తుంచుకొని, ఈ పిల్లలందరి బాధ్యత కూడా నాదే. సేమ్ టైం రోడ్డు మీద వెళ్ళే పాదాచారి దగ్గర నుంచి సైకిల్ మీద వచ్చే వాళ్ళు కూడా మనదే బాధ్యత అన్నట్టు మనం డ్రైవింగ్ చేయాలి, డిఫెన్స్ డ్రైవింగ్. ఎందుకంటే సైకిల్ వాళ్ళు ట్రాఫిక్ రూల్స్ పాటించరు. ఎంత తొందరగా మనం రోడ్డు క్రాస్ అవుదామా, వాళ్ళకు ట్రాఫిక్ ఆగిందా లేదా ఇవన్నీ చూడరు అన్నమాట. సో కాబట్టి యాక్సిడెంట్స్ మనం తగ్గించాలి అంటే డ్రైవర్ అనే వ్యక్తి కీలకం. ఇక్కడ ఇక్కడ డ్రైవర్ని తప్పు పట్టడం లేదు, ఆ ఆ ప్రమాదంలో బాధితులు కూడా మనం కాకూడదనే ఉద్దేశం. ఇక్కడ డ్రైవర్ నష్టపోకూడదు ఫస్ట్, డ్రైవర్ తర్వాతే పిల్లలు కదా బ్యాక్. సో తర్వాత ఎమర్జెన్సీ డోర్స్ ఈ మధ్య అందరికీ కూడా చెప్పాం, అన్నీ కరెక్ట్గా ఉన్నాయా, చూసుకున్నారా ఒక్కసారి? ఎమర్ అంటే ఉన్నాయి కాదు, దానికి సరైన ఇప్పుడు లాకింగ్ సిస్టమ్ ఉంటుంది. ఆ లాక్ మనము ఒక ఆరు నెలల పాటు లాక్ ఓపెన్ చేయకపోతే ఏమైద్ది, అది రస్ట్ కండిషన్ అయిపోయి స్ట్రక్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అప్పుడప్పుడు మీరు సమ్ ఆయిల్ గ్రీస్ ఏదన్నా వేస్తూ ఉంటే అట్లీస్ట్ అది ఈజీగా ఎప్పుడు సమయం ఏ టైం అనేది మనకు తెలియదు. ఈ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కానీ మెయిన్ డోర్స్ కానీ ప్రతిదీ కూడా బస్ ఎక్కంగానే మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందెళ్ళి బస్ స్కూల్ బస్సుని మొత్తం తరోగా చెక్ చేసుకుంటే బ్రేక్స్ అయితేనేమి, టైర్స్ ఇన్ఫ్లేషను, టైర్లో గాలి తగ్గినా మీకు అప్పుడే తెలిసిపోతుంది స్టీరింగ్ చేసే విధానంలోనే ఏ విధంగా ఉంది. మనం స్టీర్ చేసేది బరువు ఉంటుందా, ఈజీగా స్టీర్ చేయగలమా చెప్పండి? గాలి తక్కువ ఉంటే తెలిసిపోద్ది. ఓవర్లోడ్ ఉన్న వెహికల్ మీకు తెలిసిపోద్ది. ఎగ్జాక్ట్ లోడ్ ఉన్నప్పుడు ఎలా వెళ్తుంది వెహికల్, ఓవర్లోడ్ అయితే ఎలా వెళ్తుంది, టైర్ ఇన్ఫ్లేషన్లో ఉంటే ఎలా వెళ్తుంది, ఇవన్నీ హై ఉన్నా కూడా తెలుస్తుంది మీకు, జంప్ అవుతుంది కదా. సో కాబట్టి ఇవన్నీ కూడా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్సే, ప్రతిదీ ఎవరు చెప్పరు. డ్రైవింగ్లో మీకు ఆల్రెడీ మీరు అన్నీ ఒక క్లీనర్ నుంచి అన్నీ చూసే వచ్చింటారు. సో కాబట్టి ప్రతి విషయంలో జాగ్రత్తలు చాలా ఇంపార్టెంట్. మన నంద్యాల జిల్లాలో తీసుకుంటే ప్రతి ఇయర్ ఐదు వందల నుండి ఐదు వందల యాభై యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. అందులో ప్రతి సంవత్సరం రెండు వందల డెబ్బై నుంచి మూడు వందల పదిహేను మంది దాకా చనిపోతున్నారు ఒక్క నంద్యాల జిల్లాలోనే. ఇది నేను కర్నూలు కాదు, ఒక్క నంద్యాల జిల్లా. సో ఆలోచించండి, మూడు వందల కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. వాళ్ళ మీద డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా, అంటే ప్రత్యక్షంగా పరోక్షంగా ఆధారపడిన కుటుంబాలు కూడా ఉంటాయి వాళ్ళ మీద, ఆ చనిపోయిన వాళ్ళ మీద. సో ఇన్ని కుటుంబాలు రోడ్డున పడితే వాళ్ళ లైఫ్ లాంగ్ వాళ్ళంతా బాధపడాల్సి వస్తుంది, వాళ్ళ జీవనం దుర్భరం అవుతుంది. సో ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. నేను యాక్సిడెంట్ చెయ్యను అన్న ఒక దీంతో ఎక్కండి, ఒక ఎయిమ్ తోటి. సో దానికోసం మీరు పోరాడండి. Actually lorry drivers, bus drivers తీసుకుంటే వాళ్ళు వందల కొద్ది కిలోమీటర్స్ నడుపుతారు రోజు. నాకు తెలిసి మీరు నడిపేది ముప్పై నుంచి యాభై కిలోమీటర్ల కంటే ఉండదు. తర్వాత సాయంత్రం దాకా రెస్టే, మళ్ళీ ఈవినింగ్ ఒక యాభై కిలోమీటర్లు, యాభై కూడా ఉండదేమో, అదే థర్టీ మ్యాక్సిమం ఉంటుంది. ఆ థర్టీ కిలోమీటర్స్ నడపడానికి మీరు చాలా యాక్టివ్గా ఉండొచ్చు, పగలంతా రెస్ట్ తీసుకుంటారు కాబట్టి. సో కాబట్టి మీరు అసలు యాక్సిడెంట్స్ అన్న పదమే మనకు వినపడకూడనట్టు ఉండాలి. ఇప్పుడు ఎదుటోడు వచ్చాడు మనమేం చేద్దాం సార్ అనుకుంటే అది కాదు. దాన్ని కూడా మనం ఎదుటోడు, ఎదుటి వ్యక్తి డ్రైవింగ్ ఎలా ఉందనేది జడ్జి చేయగలిగిన కెపాసిటీ మీకు ఉండాలి. డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాక మీరు డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే మీ పక్కన కూర్చున్న పిల్లలు కానీ, టీచర్స్ కానీ, అటెండెంట్స్ కానీ అందరూ కూడా భరోసాతో కూర్చోవాలి. మా డ్రైవర్ వెహికల్లో ఉంటే మేం సేఫ్ అన్న భరోసా వాళ్ళ కలిగించిన రోజు మీరు పర్ఫెక్ట్ డ్రైవర్ అంతే. దానికోసం అందరూ కృషి చేస్తారు కదా, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఎందుకంటే ఇక్కడ సీనియర్ డ్రైవర్స్ ఉన్నారు, ఇప్పుడిప్పుడు ఎదుగుతున్న డ్రైవర్స్ ఉన్నారు. మీకు ఏదన్నా సలహాలు సూచనలు వాళ్ళ నుంచి స్వీకరించండి. ఎందుకంటే ఎన్నో ఒడిదుడుకులతో వాళ్ళు ఆ స్టేజ్కి వచ్చింటారు. సీనియర్స్ అంతా ఉన్నారు కదా ఇక్కడ పెద్ద ఆయన.
ఎన్నేళ్ళ ఎక్స్పీరియన్స్ మీకు? ఎన్నేళ్ళ ఎక్స్పీరియన్స్?
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిదేళ్ళ ఎక్స్పీరియన్స్ చూడు. సో అట్లాంటి వాళ్ళ సూచనలు తీసుకోండి. ఇప్పుడు ఇస్తాను మీకు కూడా మైక్, చెప్పాలా మీరు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మీకేంటి అంటే డ్రైవింగ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా? ఉం? తర్వాత చదువు అందరికీ రాదు. కూర్చో కూర్చో కూర్చో. చదువుకోవడం అందరికీ రాదు, కానీ రోడ్డు మీద ఈ సిగ్నల్స్ ఉంటాయి కదా, సార్ వాళ్ళు వేస్తారు, ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వేస్తారా లేదా? స్పీడ్ లిమిట్ ఇంత వెళ్ళాలి, ఇక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంది, ఇక్కడ వంతెన ఉంది, నేరో రోడ్డు ఉంది, ఇవన్నీ కూడా మీకు ఇంగ్లీష్లో రాస్తే అర్థం కాదు, కానీ అక్కడ సింబల్ పెడితే అర్థమవుతుంది. సో ఆ లాంగ్వేజ్ అనేది మీరు నేర్చుకోవాలా, ఆ గుర్తుల్ని ఐడెంటిఫై చేసేది. ఈరోజు మీరు ఇక్కడ ఉండొచ్చు స్కూల్లో, రేపు ఎక్కడన్నా అదర్ కేరళకి వెళ్ళారు, అక్కడ లాంగ్వేజ్ ఎవరు చెప్తారు మీకు? ఈ డైరెక్షను, రోడ్డు డైవర్షను, ఇట్లాంటి సింబల్స్ అన్ని నేర్చుకుంటే దాన్ని చూసి ఓకే ఇలా వెళ్ళొచ్చు అనుకోవచ్చు. ఎందుకంటే వేరే వేరే రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు లాంగ్వేజ్ ప్రాబ్లం ఖచ్చితంగా వస్తుంది. కాకపోతే ఈ నాలెడ్జ్ తోటి మీరు ఎక్కడికైనా తిరిగి రావచ్చు. అందుకోసమే మీకు ట్రాన్స్పోర్ట్ లైసెన్స్ ఇచ్చేది. ఇక్కడిక్కడ తిరగడానికి ట్రాన్స్పోర్ట్ లైసెన్స్ అవసరం లేదు కదా. కారు తిరిగే వాళ్ళకి ఎందుకు లై-, ట్రాన్స్పోర్ట్ లైసెన్స్ ఇవ్వమంటే రీజన్, వాళ్ళు మహా తిరిగితే నంద్యాల వెళ్తారు, కడప వెళ్తారు, కర్నూలు వెళ్తారు, అనంతపూర్ వెళ్తారు, చుట్టుపక్కల, అంతకంటే దూరం వెళ్ళరు, హైదరాబాద్. బట్ ట్రాన్స్పోర్ట్ అనే లారీ డ్రైవర్ ఎక్కితే ఇక్కడ నుంచి బయలుదేరితే యూపీ దాకా వెళ్తాడు, ఢిల్లీ దాకా వెళ్తారు. సో అన్ని రాష్ట్రాల్లో అన్ని భాషలు ఎవరికి రావు. సో వాళ్ళందరూ కూడా రోడ్డు మీద ఈ సైనేజెస్, ఈ ఏవైతే సిగ్నల్స్ ఉంటాయో ట్రాఫిక్ సిగ్నల్స్, దాన్ని బట్టే ఇది వన్ వేనా సిటీలో, లేకపోతే ఇక్కడ యూటర్న్ ఉందా, ఇవన్నీ కూడా దాని మీదే ఆధారపడి ఉంటుంది కదా. దాన్ని చూసే కదా మీరు మ్యాప్ పెట్టుకున్నా అదే చెబుతుంది. సో కాబట్టి మనం రోడ్ సైనేజెస్ అనేది దాని మీద అవేర్నెస్ పెట్టుకోండి. చాలా చోట్ల ట్రయాంగిల్ ఉంటది, త్రిభుజాకారం డౌన్, దేనికి సిగ్నల్ అది?
ఇది మన దాన్ని ఏమంటారు, డౌన్ టు సిగ్నల్ ఉంటుంది సిటీలో.
ఆ,
ఆడ మార్క్ ఇచ్చింటాడు, కానీ దాన్ని బట్టి మనం చూసుకొని డ్రైవింగ్ చేయాలి.
ఎందుకంటే గివ్ వే.
ఆ.
మీరు ఒక కొండ మీద దిగుతున్నారు, ఒక వెహికల్ ఎక్కుతోంది, ఎవరికి దారి ఇవ్వాలి?
ఆ. ఎక్కే బండికి ఇవ్వాలి.
ఎస్, అది ఆ సింబల్. అర్థమైందా? ఇట్లాంటివన్నీ మీరు తెలుసుకోవాలి. గివ్ వే, వాళ్ళకు దారి ఇవ్వాలి, మీరు ఆగాలి. డౌన్ అయ్యే వాళ్ళు అప్పెక్కేవాడిని ఆగమంటే వాడు ఆగలేడు, వెనక్కి వస్తుంది వెహికల్. సో కాబట్టి ఆ సింబల్ వాళ్ళు పెట్టింటారు అక్కడ are and B department వాళ్ళు. సో ఇలాంటివన్నీ మనం సింబల్స్ అన్నీ కూడా కొంచెం మీరు ఖాళీగా ఉంటారు కదా టైం పొద్దున్న నుంచి సాయం దాకా, అవి గమనించండి. పది రోజులు గమనిస్తే వస్తుంది, తెలిసిపోతాయి ఏమని, దాని కిందనే ఉంటాయి. మీరు మొబైల్లో కొట్టిన ట్రాఫిక్ సిగ్నల్స్ అంటే అన్నీ వస్తాయి. కంప్లీట్గా దాని మీద నాలెడ్జ్ పెంచుకోండి. మన వృత్తి ఇది అయినప్పుడు మనం తెలుసుకోవడంలో తప్పు లేదు, అవునా కదా? సో కాబట్టి ఈ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవంలో భాగంగా మిమ్మల్ని అందరినీ కలవడం హ్యాపీగా ఉంది. ఒకే ఒక రెండు ఇన్సిడెంట్సే జరిగాయి మన జిల్లాలో, దానికి మేము హ్యాపీ ఫీల్ అయ్యాం. ఎందుకంటే చాలా యాక్సిడెంట్స్ అదర్ వెహికల్స్ ఇన్స్పెక్ట్ చేశాం, కానీ స్కూల్ బస్ చేసింది రెండే రెండు, ఒకటి ఆళ్ళగడ్డ, ఒకటి అవుకులో. సో కాబట్టి ఈసారి కూడా అది కూడా జరగకుండా ఉండాలని కోరుకుంటున్నాం. ఇక తర్వాత ఇంకా సార్ చెప్పినట్టు mobile driving, drunk and drive, distortion అంటే ఏకాగ్రత. ఇప్పుడు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ముందే వెళ్ళే వాహనము మీకు టైం ఏంటుంది, స్కూల్ బెల్ కొడతారు, ప్రిన్సిపల్ అరుస్తారు, లేకపోతే కరెస్పాండెంట్ అరుస్తారు అనే ఉద్దేశంతో ముందు వెళ్ళే వెహికల్కి విపరీతంగా హారన్ కొడతారు వెనక నుంచి. మీరు ముందోడికేమో అబ్స్ట్రక్షన్ ఉంటుంది, అర్థమైందా? సో అట్లాంటప్పుడు ఏకాగ్రత అనేది కానీ మనముగా మన మైండ్ని దీని నుంచి డిస్టార్షన్ అవ్వకూడదు. ఎప్పుడు కూడా ఎంత సహనంతో డ్రైవ్ చేస్తామో అంత హ్యాపీగా ఉంటాం. సహనం ఎప్పుడు వస్తుంది? మీరు స్టార్ట్ అవ్వాల్సిన నైన్ ఫిఫ్టీన్ స్టార్ట్ అయ్యేది మీరు నైన్కి స్టార్ట్ అవ్వండి, ఒక పది నిమిషాల ముందు స్టార్ట్ అవ్వండి, ఇన్ టైంలో మీరు రీచ్ అవుతారు. ఎక్కడో లేట్ అయిపోయింది పరుగులు తీయాలనుకున్నప్పుడే ఈ ప్రమాదాలు జరిగేందుకు చాలా ఆస్కారం ఉంది. తర్వాత ముందు వెళ్ళే వాహనం ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి చెప్పండి? అట్లీస్ట్ అట్లీస్ట్ అన్న పరిస్థితుల్లో కూడా మనము మీ డ్రైవింగ్ స్టీరింగ్ పట్టుకొని చూసినప్పుడు ఆ వెహికల్ ముందు వెళ్తున్న వెహికల్ బంపర్ మీకు క్లియర్గా కనపడాలి. ఆ మినిమం డిస్టెన్స్ అయినా ఉండాలి, వెరీ మినిమం అది. అంటే సడన్ బ్రేక్ వేసినప్పుడు కానీ మీరు అంతలో ఆగేటట్టు ఉండాలి. అనుకొని ఇది ఫాలో అవుతుంటే వెళ్తున్నాడు ఆయన దారి మీ దారి మీరు వెళ్తున్నారంటే ఓకే, ఆల్ ఆఫ్ సడన్ ఎవరో రోడ్డు మీద వచ్చాడు, ఫ్రంట్ వెహికల్కి ఏమొచ్చింది మీకు తెలియదు, అతను బ్రేక్ వేస్తాడు. బట్ మీరు ఆపగలిగేది అంత డిస్టెన్స్ ఉంటే వెంటనే మీరు మైండ్కి ఆలోచన వస్తుంది, నేను వెంటనే అప్లై చేయాలి బ్రేకు. ఈ టైం జరగడానికి ఎంత టైం పడుతుంది? With in seconds decision తీసుకొని మనం ఎగ్జాక్ట్గా ఆపగలిగితే ప్రమాదాలు జరుగుతాయి. అందుకోసమే మినిమం డిస్టెన్స్ అనేది కంపల్సరీ. మనం బంపర్, ఆయన ముందెళ్తున్న వెహికల్ యొక్క బంపర్ క్లియర్గా మనకు కనపడాలంటే అర్థం ఏంది, అక్కడ minimum five to eight feet distance మనకు ఉంటేనే కనపడుతుంది, తక్కువ ఉంటే కనపడదు కదా. సో కాబట్టి ఇవన్నీ ప్రికాషన్స్ మీరు మీకు అన్నీ తెలిసినవే, మరొకసారి మేము గుర్తు చేస్తున్నాం. అయితే కాకపోతే సారులు వచ్చారు, చెప్పారు, ఏదో చెప్పారులే వాళ్ళు అని అనుకోకుండా దాన్ని తీసుకోండి. ఇవాళ ఇక్కడ ఉంటాం మేము, మళ్ళీ ఇంకెక్కడో ఇంకో ప్లేస్కి వెళ్ళిపోతాం. కాకపోతే మీరు సేఫ్గా ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ ప్రభుత్వ యొక్క ఈ ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ రహదారి భద్రతా ఉత్సవాల్లో మిమ్మల్ని అందరినీ ఇక్కడ పాలు పంచుకోవడం చే కృషి చేసిన అందరికీ పేరు పేరున మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఈ కార్యక్రమాన్ని ఇంకా కొనసాగించడానికి మా విలువైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా ప్రదీప్ రెడ్డిని కోరుతున్నాను.